ఒక షాప్ అతను ఇక్కడ తాజా కూరగాయలు అమ్మబడును అని బోర్డు పెట్టాడనమాట. ఒక అతను వచ్చి, కూరగాయలు ఇక్కడే కదయ్యా కొంటా ఉండేది, అక్కడ కాదు కదా, ఇక్కడ ఎందుకు బోర్డులో అంటే, ఆ ఇక్కడని తీసేసి తాజా కూరగాయలు అమ్మబడును అనేది పెట్టాడు. రెండో వాడు వచ్చి, తాజా కూరగాయలే కదా కొంటా ఉండేది, కుళ్ళిపోయినట్టు ఎవరు అమ్మరు కదా అంటే తాజా తీసేసాడు అనమాట. అప్పుడు కూరగాయలు అమ్మబడును ఉంది. మూడో వాడు వచ్చి, అయ్యా ఇక్కడ అంతా కూరగాయలే కదా అమ్ముతా అనేది, దాంట్లో మళ్ళీ స్పెసిఫిక్గా నీ బోర్డులో కూరగాయలు పెట్టాలనా అని అంటే కూరగాయలు తీసేసి ఉత్త అమ్మబడును పెట్టాడు అనమాట. మళ్ళీ ఆఖరి ఒక అతను వచ్చి, ఏమయ్యా నువ్వు అమ్ముతున్నావు, నేను కొంటున్నావు, మళ్ళీ అమ్మబడును ఎందుకు రాసేది అని అంటే ఆ ఉన్న బోర్డు కూడా తీసేసాడు అనమాట. ఒకరోజు మొదటి అతను మళ్ళీ వచ్చి, అన్నీ బాగున్నాయి కానీ షాప్కి బోర్డు ఉంటే బాగుండు అన్నాడంట. చెప్పేటోడు 100 చెప్తుంటాడు, ఏది తీసుకోవాలి ఏది తీసుకోకూడదు అనేది మన విజ్ఞత, దాన్నే మెచ్యూరిటీ అంటారు.